నిఘా నేత్రాల నిర్వహణపై విజయవాడ పోలీసులు దృష్టి సారించారు. మొరాయిస్తున్న నిఘా నేత్రాలను ఎప్పటికప్పుడు గుర్తించి సాంకేతికత సాయంతో మరమ్మతులు చేసేలా చర్యలు చేపట్టారు. దీనికోసం ప్రత్యేక డాష్ బోర్డు రూపొందించారు. దీనికి అన్ని సీసీ కెమెరాలను అనుసంధానం చేశారు. పరీక్షలు సత్ఫలితాలు ఇవ్వడంతో పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొచ్చే ఆలోచనలో సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. త్వరలో దీన్ని సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఆవిష్కరించనున్నారు.
నేరాల నియంత్రణే లక్ష్యంగా విజయవాడలో భారీ సంఖ్యలో నిఘా నేత్రాలను ఏర్పాటు చేశారు. ప్రజలు, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో ఇటీవలి కాలంలో కమిషనరేట్ పరిధిలో దాదాపు 10,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. బహిరంగ ప్రదేశాలు, విద్యా సంస్థలు, ప్రార్థనా మందిరాలు, కాలనీల్లో ఇవి ఏర్పాటయ్యాయి. వీటిలో విద్యుత్ సరఫరా సమస్యతో ఆగిపోయేవి కొన్నైతే ఇంటర్నెట్ కనెక్షన్ సరిగా లేక మొరాయించేవి మరికొన్ని ఉంటున్నాయి. కేసుల దర్యాప్తులో సీసీ కెమెరా దృశ్యాల కోసం వెళ్తే అసలు విషయం వెలుగు చూస్తోంది. పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు జబ్బిక్స్ అనే సాఫ్ట్వేర్లో డివైస్ హెల్త్ మేనేజ్మెంట్ సిస్టమ్ పేరుతో విజయవాడ పోలీసులు డాష్ బోర్డు రూపొందించారు. ప్రతి కెమెరాకుండే నెంబరు, అక్షాంశ రేఖాంశాలను అందులో నమోదు చేస్తున్నారు. రియల్ టైం మెసేజ్ ప్రోటోకాల్ ద్వారా నిర్దేశిత సమయం ప్రకారం దానంతటదే ప్రతి సీసీ కెమెరా పనితీరును సాఫ్ట్వేర్ విశ్లేషిస్తుంది. వాటి ఫలితాలను పోలీసు అధికారులకు అందిస్తుంది. ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినవైతే వారికే అలర్ట్ మెసేజ్ వెళ్తుంది. ఈ వ్యవస్థ మొత్తం సక్రమంగా పనిచేసేందుకు వీలుగా కమాండ్ కంట్రోల్ కేంద్రంలో ప్రత్యేక సర్వర్ ఏర్పాటు చేశారు. సాంకేతిక ఇబ్బందులు సరిచేసేందుకు ప్రతి సబ్ డివిజన్ కు టెక్నీషియన్ను నియమించనున్నారు. విజయవాడ నగరంలో ఓ ప్రైవేటు సంస్థకు చెందిన ఫైబర్ నెట్ ద్వారా సీసీ కెమెరాలను అనుసంధానించారు. గ్రామీణ ప్రాంతాల్లో అనుసంధానం కోసం ప్రతి సీసీ కెమెరాలో సిమ్లు వేశారు. ఇందుకోసం దాదాపు 6,000 కొత్త సిమ్లు తీసుకుని యాక్టివేట్ చేశారు. ప్రతి కెమెరాలో రికార్డింగ్ కోసం మెమరీ కార్డు వేయనున్నారు. పెట్రోలింగ్లో వాడే ట్యాబ్లు, డ్రోన్లను డాష్ బోర్డుకు అనుసంధానించారు. వీటి నిర్వహణకు ప్రతి నెల 10 లక్షలు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. దీనికోసం ప్రత్యేక నిధులకు ప్రయత్నించడం, లేదంటే స్వచ్ఛంద సంస్థల సహకారంతో నిర్వహించాలని యోచిస్తున్నారు.